మందికి వితంతు పింఛన్లు లేవు, ఎంతో మందికి వికలాంగుల పింఛన్లు లేవు, ఎంతో మందికి ముసలోళ్ళ పింఛన్లు లేవు. ఈ రోజు రేషన్ కార్డులు ఎంతో మందికి లేవు. ఇంట్లో ఒక్కరికి పింఛన్ ఇస్తే కోడలు భర్త చచ్చిపోతే ఆ పిల్లకి నువ్వు అదే దాంట్లో ఉండావని చెప్పేసి పింఛన్ ఇయ్యని పరిస్థితి ఉంది. ముగ్గురు పిల్లల్ని పెట్టుకొని ఆమె ఎట్ట సాకుతుంది ఆ పిల్లల్ని? ప్రభుత్వం నుంచి ఆ పింఛన్ అనే వితంతు పింఛన్ అనేది వచ్చి ఆమెకు ఒక సాయంగా నిలబడితే అదొక 3,000 4,000. ఈ నెల నుంచి మనము వితంతు వికలాంగు ముసలోళ్ళ పింఛను, ఒంటరి మహిళ పింఛను 4,000 చేయడం జరిగింది. అది ఈ నెల నుంచే మొదలవుతది. మీరందరూ సైకిల్ గుర్తుకు ఓటేయబోతున్నారు. చంద్రబాబు నాయుడు గారు రావడము, కుర్చీ ఎక్కడము, ఆ నెల నుంచే ఈ నెల కూడా ఇవ్వాల్సిన 1,000 రూపాయలు కలిపి ఆ నెల రావాల్సిన 4,000 కలిపి మీకు 7,000 రూపాయలు పింఛను జూలై నెల నుంచి వస్తది. ఇది చంద్రబాబు నాయుడు గారు చెప్పినారు. చంద్రబాబు నాయుడు గారు మీ అన్న కాబట్టే మీ గురించి ఆలోచించినారు. అలా మీకు కొంచెం భర్త చనిపోయేసి భర్త వదిలేసేసి ముసలోళ్ళైన వాళ్ళకి సాయంగా ఇంత మాత్రం సాయం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. నువ్వమ్మా నువ్వేం టెన్షన్ వరకు 2 నెలల్లో ఆగు, 2 నెలలు అయినాక నీ పింఛన్ మేము రాపిస్తాం, ఇక్కడే కూర్చొని రాయిస్తాం. నువ్వు ఏ ఆఫీస్కి పోయి తిరగాల్సిన అవసరం లేదు, నీ ఇంటి ముందు కూర్చొని రాపిస్తాం. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు బియ్యం కార్డు ఉన్న వాళ్ళకి అందరికి, మీ అంత బేదోళ్ళకి మీరు గ్యాస్ సిలిండర్లు కడుక్కోవాలంటే కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కాబట్టి మీకు సంవత్సరానికి 3 సిలిండర్లు, మీరెట్లా బియ్యము మనిషికి 5 కిలోలు తెచ్చుకుంటున్నారో అట్లనే ఒక్క ఫోన్ చేస్తే మీ సిలిండర్లు మీకు ఇంటికి వస్తాయి, రూపాయి కట్టాల్సిన అవసరం లేదు. 4వ సిలిండర్ ఏమన్నా ఎప్పుడన్నా వంట ఎక్కువ పడితే ఒక్క సిలిండర్ కొనుక్కుంటే మీకు సంవత్సరానికి 4 సిలిండర్లు సరిపోతాయి. మామూలుగా అయితే 3 సిలిండర్లు మీరు రాయిస్తారు. మీ అందరికీ గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి కదమ్మా, అందరికి ఉన్నాయి కదా. సో మీ అందరికీ గ్యాస్ కనెక్షన్ ద్వారా 3 సిలిండర్లు ఉచితంగా ఇచ్చే బాధ్యత చంద్రబాబు నాయుడు గారిది. ఇక్కడ మీ మాధవక్కది, ఇక్కడ మీ మాధవక్కది. ఇంకా ఎవరికన్నా రేషన్ కార్డులు లేకపోతే వాళ్ళకి కూడా ఇక్కడ వచ్చి కూర్చొని మీ రేషన్ కార్డులు ఇస్తాము. మీకు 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 సేవ చేసే విధంగా మేము పని చేస్తాము. అట్టాగనే అమ్మా, ఇప్పుడు పిల్లోళ్ళు చదువుకుంటున్నారు, చాలా మంది పిల్లోళ్ళు. ఈ పిల్లోళ్ళకంతా జగన్మోహన్ రెడ్డి మోసం చేసి అందరి పిల్లోలకి ఇస్తాను అమ్మఒడి అని చెప్పి మోసం చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పినారు, పుట్టిన ప్రతి ఒక్క బిడ్డ చదువుకోవాలా, చదువుకుండేది ఆ బిడ్డ పుట్టిన బిడ్డ హక్కు. కాబట్టి ఈ రోజులాగా కాకుండా మీరు సైకిల్కి ఓటేస్తారు, ఓటేసిన వెంటనే మీ ఇంట్లో ముగ్గురు పిల్లోళ్ళు ఉండి స్కూల్కి పోతుంటే ముగ్గురు పిల్లోలకి, నలుగురు పిల్లోళ్ళు ఉండి స్కూల్కి పోతుంటే నలుగురు పిల్లోలకి స్కూల్కు కట్టే ఫీజులు కింద 15,000 రూపాయలు మీ పిల్లలకి సాయం చేస్తారు. అట్లనే ఆడబిడ్డ నిధి కింద 1500 రూపాయలు నెలకి 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు ఉన్న మహిళలకి మీకు ఆడబిడ్డ నిధి కింద నెలకు 1500 రూపాయలు, అంటే సంవత్సరానికి 18,000 రూపాయలు మీకు చేర్చే బాధ్యత చంద్రబాబు నాయుడు గారిది. ఆ విధంగా మీకు చిన్న సహాయం చేసే విధంగా ముందుకు వస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. మీ అందరికి నీళ్ళ కనెక్షన్ ఉన్నట్టుంది. ఎవరికన్నా ఒకరికి ఇద్దరికి నీళ్ళ కనెక్షన్ లేకపోతే ఉచితంగా నీళ్ళ డిపార్ట్మెంట్ వచ్చి మీకు కనెక్షన్ ఇచ్చి పోయే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుంది. అట్లాగనే డిగ్రీలు చదివి ఉద్యోగం రాక అల్లాడిపోతున్న యువతకి ఉద్యోగాలు వచ్చే వరకు 3,000 రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తారు చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళు పరీక్షలు రాసుకొని వాళ్ళు ఉద్యోగం తీసుకునే విధంగా పనిచేస్తారు. అలాగనే వచ్చే 2-3 సంవత్సరాల లోపల 20 లక్షల ఉద్యోగాల కల్పన దిశగా తెలుగుదేశం ప్రభుత్వం పనిచేస్తది. అట్లనే ప్రతి ఒక్క ఊర్లో ఇప్పుడు మనం మన కడప గురించి మాత్రమే మాట్లాడుకుందాం. మన కడపలో కూడా పరిశ్రమలు రావాలా, మన కడపలో కూడా మన పిల్లలు చదువుకుంటే వాళ్ళకు ఉద్యోగాలు ఇక్కడే రావాలా, వాళ్ళు కూడా 15,000 20,000 సంపాదించుకుంటే ప్రయోజకులు కావాలా. కాబట్టి మనం ఇక్కడ తెలుగుదేశం పార్టీని సైకిల్ గుర్తుకు ఓటేసి మనం గెలవాలా. మహిళలకు అందరికీ చెప్తున్నాను, ఈసారి మీరేసే సైకిల్ గుర్తు మీకోసం మీరేసుకునే ఓటు గుర్తు పెట్టుకోండి. ఇక్కడ మనం ఆడోళ్ళం గెలిచి ఇక్కడ ఏమి అవసరం, రోడ్లు అవసరమా, కాలువలు అవసరమా, వీధి లైట్లు అవసరమా, మంచినీళ్ళు అవసరమా? అమ్మోళ్ళు చెప్పినట్టు పాపం చచ్చిపోతే బూడిచి పెట్టడానికి కూడా శ్మశానం లేదా అని అంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఏముంది? వీటన్నిటి కోసం మనం పని చేసుకుందాం. మనము, నేను కాదు, మనం అందరం కలిసి పని చేసుకోవాలా. మీరు కూడా వచ్చి అమ్మ మాకు ఈ సమస్య ఉందని మీరు చెప్పాలా, మీరు నాతో పని చేయించుకోవాలా, నేను మీతో ఓట్లు వేయించుకున్నందుకు నేను కూడా మీ వెనక ఉండి మీ ముందుండి మీకు పని చేయాలా. మీకు ఏ సమస్య వచ్చినా మీ మాదివమ్మ, మీ ఇంటి కోడలు, నేను మీ ఇంటి కోడలు, మీకోసం మాత్రమే పని చేసేదానికి వచ్చినాను నేను. కాబట్టి మీరందరు సైకిల్ గుర్తుకు ఓటేయాల. ఈ రోజు దాదాపు చాలా మంది ఆర్థిక స్థాయి తక్కువ ఉన్న వాళ్ళందరూ మందు తాగుతారు మొగోళ్ళు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మద్యపాన నిషేధం చేస్తామని అబద్ధాలు చెప్పి సొంత బ్రాండ్ జే బ్రాండ్ తో సొంత మద్యాన్ని అమ్ముతున్నాడు. 50 రూపాయలు చేయిత ముందు ఖర్చు పెట్టుకునే వాళ్ళు మొగోళ్ళు పోయి ఈ రోజు 250 300 రూపాయలు ఖర్చు పెట్టుకుంటున్నారు. ఎవరికి నష్టం జరుగుతుంది? అబద్ధాలు చెప్పడం ఎందుకు? సొంతంగా మద్యం వ్యాపారం చేసి లక్షల కోట్లు సంపాదిస్తున్నాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు, నేను 30 సార్లు 130 సార్లు బటన్ నొక్కినా, 130 సార్లు బటన్ నొక్కినా సంక్షేమం అంటున్నాడు. సంక్షేమం అట్లా పెట్టు, అసలు 130 సార్లు బటన్ నొక్కడం అట్లా పెట్టు, అసలు నువ్వెంత నొక్కినావో సాక్షులని రమ్మని చెప్పి అడుగుతున్నాం. ఎంత నొక్కినావు, నీ కుటుంబానికి ఎంత దోచి పెట్టినావు? ఈ రోజు మన ఆస్తులు మన ఆశయాలు, మన ఆరోగ్యాలు, మన జీవితాలను మొత్తం దోచుకున్న దుర్మార్గుడు ఎవడంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు మళ్ళా అంటారు మా అక్కలు చెల్లెళ్ళు అని చెప్పి. నిన్న కూర్చొని వాళ్ళు రాయితో కొట్టించుకున్నారో రాయితో కొట్టుకున్నారో ఏం జరిగిందో మనకైతే తెలియదమ్మా. పాపం గులకరాయి సతీష్ మాత్రం ఎత్తుకుపోయినారు. ఏం జరిగింది అని అంటే వాళ్ళ అమ్మోళ్ళు చెప్తున్నారు టీవీలలో, 200 రూపాయలు ఆడోళ్ళకి, 300 రూపాయలు మొగోళ్ళకి ఇస్తాము, జెండాలు పట్టుకొని రాండి మా మీటింగులు ఉన్నాయని చెప్పి తీసుకుపోయి ఆడ వాళ్ళు గులకరాయితో కొట్టుకున్నారో ఎవరన్నా కొట్టినారో లేకపోతే జనాల కోపం వచ్చి పీకినారో మనకు తెలియదు. కానీ ఈ పిల్లోలను, పసిపిల్లలను, 15-16 సంవత్సరాల పిల్లోలని వీళ్ళకేందో జనాలు తండోపతండాలుగా మా యొక్క మీటింగులకు వస్తున్నారని పేపర్లో చూపించుకోవడానికి, టీవీలలో చూపించుకోవడానికి మీలాంటి వాళ్ళకి 200 300 ఆశ చూపించుకొని మీ పిల్లలను ఎత్తుకుపోయి పోలీస్ స్టేషన్ వేసి కొడుతున్నారు. ఇంతకంటే అన్యాయం ఏదన్నా ఉంటుందా? మీ అందరికీ తెలుసు. ఈ రాజకీయ పార్టీలతో ఒక్కొక్కసారి తీసుకుపోతుంటారు, తీసుకపోతే కూడా మీకు సేఫ్టీ లేని బతుకులు అయిపోయినాయి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. ఆ దినం 5 సంవత్సరాల క్రితం కోడికత్తి డ్రామా ఆడి కోడికత్తి సీనును దాదాపు 6 సంవత్సరాలు జైల్లో వేసి ఆ పిల్లోడి జీవితాన్ని నాశనం చేసినాడు. 6 సంవత్సరాలు, 1 2 కాదు. ఆ పిల్లోడు నాకు బెయిల్ ఇప్పించండి, బెయిల్ ఇప్పించండి అని 30 సార్లు జగన్మోహన్ రెడ్డికి లెటర్ పెట్టుకుంటే కనీసం ఆ లెటర్ను చూసిన పాపాన లేదు. ఎవరో పెద్ద లాయర్ పాప మంచోడు వచ్చి ఆ పిల్లోడి వెనక పోటీ చేసి పోరాడి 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 నిన్న నెలన్నర క్రితం ఆ పిల్లోడికి బెయిల్ వచ్చి వాళ్ళ అమ్మా నాయన దగ్గరికి పోయినారు. ఎట్ట చూస్తాడు? వయసులో ఉన్న పిల్లోని తీసుకుపోయి జైల్లో పడేస్తే వాళ్ళ అమ్మా నాయన ఎవరు సాకుతారు? వాళ్ళ ఆరోగ్యాల సంగతి ఏంది? ఏది జగన్మోహన్ రెడ్డి గారు అవసరం లేదు. ఆ రోజు ఎలక్షన్ లో గడవడానికి నా మీద ఎవరో దాడి చేసినారని చెప్పి ఇంత సన్న కోడికత్తి తీసుకొని ఆయన ఒక్క చెప్పి గీకించుకొని ఆ పిల్లోడు పాపం సీను జీవితాన్ని నాశనం చేసినారు. ఈ రోజు మళ్ళా ఎలక్షన్స్ వస్తున్నాయి. ఈయన పెద్ద గాంధీ మహాత్ముడు, జాతిపిత, ఈయన కొట్టడానికి జనాలందరూ రెడీగా ఉంటారు. లేకపోతే తెలుగుదేశం పార్టీ అడుగుంది, మాకంతకంటే పని పాట లేదా? మేము కావాలనుకుంటే మీ దగ్గరికి వస్తాం, మీ దగ్గర అడుగుతాం ఓట్లు, వెయ్యండమ్మా బతిమాలుకుంటాం, మీరు మమ్మల్ని చూసి మా మీద నమ్మకం పెట్టి మీరు ఓట్లు వేస్తారు. కానీ ఇట్లాంటి డ్రామాలు ఆడాల్సిన అవసరం ఏముంది? మాకేముంది? మాకు అవసరం లేదు. ఆయనే ఏడ్చుకున్నాడు, ఆయనే కొట్టించుకున్నాడు, ఆయన ఆ పేరు చెప్పి ఈసారి ఎలక్షన్లో లాభం పొందడానికి పాపం వయసులో ఉన్న పిల్లలను తీసుకుపోయి జైల్లో వేసినారు. వాళ్ళమ్మ చెప్తాంది, ఎలక్షన్ ఉన్నాయి, నోట్లో తాగినాడో లేదో చెక్ చేయడానికి తీసుకుపోతున్నామని అబద్ధాన్ని చెప్పి పిల్లోడిని పోలీస్ స్టేషన్ తీసుకుపోయి ఇప్పటికి గాని ఆ పిల్లోడి తర్వాత ఆ పిల్లోడితో పాటు 5 మంది పిల్లోళ్ళని తీసుకుపోయి పెట్టుకున్నారు. ఇంతకంటే అన్యాయం ఉంటదా? జగన్మోహన్ రెడ్డి గారికి ఇంత గీత పడింది అంతే, ఇంత గీత పడింది. ఆ రాయి ఇక్కడ కొట్టుకొని ఇక్కడ నుంచి బౌన్స్ అయ్యి మళ్ళీ ఈయనకు కూడా కొట్టుకుందంట, ఈయనకేమో కన్ను కొట్టుకుందంట, ఈయనకి ఇక్కడ కొట్టుకుందంట. రాయి కొట్టాక అక్కడి నుంచి కింద పడుతుందా, అక్కడి నుంచి బౌన్స్ అయి పడ్డా కానీ ఏమన్నా క్రికెట్ బాలా బ్యాట్తో కొట్టినారా అంటే మనం జనాలము తిక్కోళం అనుకుంటున్నారు, తిక్కోళమని.
నువ్వు ఆలోచన చేసుకోవాలా? నువ్వు ఆలోచన చేసినావు అంటే అందరు ఆలోచన చేసినట్టే లెక్క. తిక్కోళం అనుకుంటున్నారు. ఈయన కొట్టుకోదంటే ఈ బాలు ఎగిరి మళ్ళీ ఈయన కన్ను కొట్టుకుందంట. ఆ యప్ప ఇంత పెద్ద కట్టు కట్టుకున్నాడు, ఈయనేమో నిన్న ఇంత ఇంత స్టిక్కర్ వేసుకున్నాడు, ఈ రోజు ఇంత స్టిక్కర్ వేసేసినాడు జగన్మోహన్ రెడ్డి. నాటకాలకు కూడా ఒక అద్దు ఉంటది. మరుసటి రోజు హాస్పిటల్లో ఆపరేషన్ థియేటర్ లో వండబెట్టినారు జగన్మోహన్ రెడ్డిని. పట్టి ఈడ ఆక్సిజన్ పెట్టినారు, ఈడ ఈసీజీ పెట్టినారు, 30 మంది డాక్టర్లు చుచ్చుకొని ఉన్నారు. మనకు మాత్రము కాలిరిగిన హార్ట్ అటాక్ వచ్చిన హాస్పిటల్లో అడ్మిట్ చేసుకోవడానికి మాత్రం ఎవ్వరు పలకరు. ఆడే హాస్పిటల్ గేట్ల దగ్గర, హాస్పిటల్ డోర్ దగ్గర పడి ఉండాల. పొరపాటున ఏదో బతిమాలుకుంటే ఆ డాక్టర్కి అయ్యో పాపం అనిపిస్తే అడ్మిషన్ ఇస్తే, మా ముసలామెకు బాగాలేకపోతే లోపల తీసుకుపోతే ఆమెకు పండుకోవడానికి బెడ్ కూడా ఉండదు. బండ మీద బండ పెట్టుకొని ట్రీట్మెంట్ ఇస్తున్నారు. ఇది నిజమా కాదా? రిమ్స్ హాస్పిటల్ జరుగుతుందా లేదా? సలైన్లు ఇస్తారు. సలైన్లు పెట్టడానికి స్టాండులు కూడా లేవు మన హాస్పిటల్లో. అవి కూడా కుక్కలకి, కిటికీ కుక్కలకి వేసి, కిటికీ కుక్కలు పెట్టి నేను బండ మీద బండ పెట్టి నీకు సలైన్ ఎక్కించే పరిస్థితి మన హాస్పిటల్లో ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారికి చిన్న గీత పడిందంట, క్వార్టర్ ఇంచ్ గీత పడిందంట. ఆ గీత కోసం ఆపరేషన్ థియేటర్ లో పండబెట్టి 30 మంది డాక్టర్లు, ఆక్సిజను, ఈసీజీ. ఆలోచించండి. కొంతమంది మాట్లాడుతున్నారు అమెరికా నుంచి ఇంకా ఫ్లైట్ రాలేదేంది స్పెషల్ డాక్టర్స్ తో అని చెప్పి. ఏ నీది ప్రాణము బీదోళ్ళ ప్రాణం బీదోళ్ళది కాదా? ఆ బీదోళ్ళు చచ్చిపోతా అంటే పలికిచ్చే నాదుడు లేదు, దిక్కు లేదు. బీదోళ్ళకి తిండి పెట్టే దిక్కు లేదు, బీదోళ్ళకి నీళ్ళిచ్చే దిక్కు లేదు. ఈ రోజు 4-5 రోజులకు గాని నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు. మీ అందరికీ తెలుసు, మీకే కాదు నాకు కూడా 4-5 రోజులకు నీళ్ళు వస్తున్నాయి. నాకేదో 4 రూపాయలు ఉన్నాయి కాబట్టి 2 రోజులకు 3 రోజులకు ఒకసారి ట్యాంకు కొనుక్కొని వేసుకుంటున్నాను. మీ పరిస్థితి ఏంది? మీ పరిస్థితి ఏంది? 10 సంవత్సరాల నుంచి పనిచేసిన ఎమ్మెల్యే మీకు నీళ్ళు ఇచ్చే విధంగా, మీకు శాశ్వతంగా నీళ్ళు ఇచ్చే విధంగా పని చేయాల్సిన అవసరం లేదా? ఆయన 5 సంవత్సరాలలో కనీసం ఒక్కసారి ఆయనకు ఆలోచన వచ్చింది ఈ రోజు మనకి నీళ్ళ సమస్య వచ్చేది కాదు. ఎంతసేపు అమ్మా నీళ్ళ ట్యాంకులు కట్టడానికి, నీళ్లకు పెన్నా నదులు అడ్డుకట్ట కట్టి నీళ్లు ఆపుకోవడానికి. కానీ మీకు నీళ్ళు ఇస్తే,
ఆ నీళ్ళ కాడగానే కొట్టాడుతున్నాడు.
అదే మీకు ఒకవేళ నీళ్ళు ఇస్తే
కొట్టాడుకునేది మళ్ళీ ఆడ కొట్టాడుకున్నది, అది చేసేది నా వంతు నా వంతు అనేది మళ్ళీ పోలీస్ స్టేషన్ కాడి వరకు పోవాలి.
అదే అదే మీ సమస్యలన్నీ,
మరి అది ఎందుకు వచ్చింది ఇళ్ళల్లో మాకు ఎందుకు అసలు వచ్చింది?
ఈ సమస్యలన్నీ తీరాలి, ఈ సమస్యలన్నీ తీరాలి. బీద బలుగు వలిగిన వర్గాలకి ఇల్లు తీసుకురావాలి, ఇల్లులు వేయాలి. ఈ రోజు టిడ్కో ఇల్లులు కట్టిండాం. 5 సంవత్సరాలైంది. కట్టిన ఇల్లు కనీసం ఒక్కరికి పంచల అట్టే పెట్టిండారు. రేపు తెలుగుదేశం ప్రభుత్వం రాగానే 3-4 నెలల్లో టిడ్కో ఇల్లులు ఎవరెవరికి వచ్చినాయి వాళ్ళకి ఇచ్చేసి మళ్ళా కొత్తగా ఇల్లులు కట్టి మీలాంటి బలహీన వర్గాలకి అప్లికేషన్ వేసుకోండమ్మా అని చెప్పి మీకు వచ్చే విధంగా తెలుగుదేశం పార్టీ పనిచేస్తది. మీ మాధవక్క ఇక్కడ పనిచేస్తది.